సీసీ న్యూస్కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నడపబడుతున్న బ్లెస్డ్ హోమ్కి అమెరికాలో ఉన్నటువంటి కట్టా నోయల్ రాజ్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు ఆహారం, మంచి ఆహారం తీసుకొని, అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి నెలకి సరిపడా ప్రొవిజన్స్ అన్నీ మనకి సమకూర్చారు. అందుకు ఫస్ట్ నోయల్ రాజ్కి thanks చెప్పుకుంటూ, నోయల్ రాజ్ ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మరింత ఉన్నత స్థాయిలోకి ఎదగాలని చెప్పని కోరుకుంటూ, నోయల్ రాజు ఇప్పుడే కాదు, మన సంస్థ మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ పెట్టినప్పటి నుంచి మనకి అండదండగా ఉంటూ తన సహకారాన్ని, తన కుటుంబ మొత్తం మనకి సహకరిస్తున్న విధానం బట్టి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నోయల్ రాజు మంచి మనసున్న ఆ వ్యక్తిగా ఈరోజు మనం చెప్పుకోవడమే కాదు కానీ గతంలో కూడా చాలా కార్యక్రమాలు చేశాడు. సో కాబట్టి తన యొక్క ఉద్దేశం ఏంటంటే, అన్న పిల్లలు బాగా చదువుకోవాలి, బాగా రాణించాలి, వాళ్ళు మంచి ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పని ఒక మంచి ఆశయంతో తను మనకి సహకరించడం చాలా సంతోషకరమైన విషయం. సో ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శివ గారికి, అట్లానే చిన్న గారికి, మన అడ్వకేట్ శివ గారికి, అదేవిధంగా మన సోదరులు సోదరులు వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ నోయల్ రాజ్ మనకి మీకోసంగా చాలా ప్రేమపూర్వకంగా పంపించిన ఆహారం మనం తీసుకుని తనకి మన ఆశీస్సులు, మనతో పాటు మన అందర మన మన కుటుంబం అందరి ఆశీస్సులు తనకి ఉండాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
హోంలో పిల్లలు ఎంతో విద్యపరంగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఒక ఉన్నతమైన స్థానానికి ఈ బ్లెస్ హోంలో ఏర్పాటు చేసినటువంటి దిలీప్ కుమార్ రాయపాటి వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం చాలా అద్భుతం, చాలా చక్కగా జరిపిస్తున్నాడు ఈ హోమును కూడా. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఒక ఉన్నతమైన స్థానం పోవాలని, మంచి చదువు చదువుకోవాలని మిమ్మల్ని అందరూ కూడా మేము ఆశిస్తున్నాము. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఈ కట్టా నోయల్ ఈ జన్మదినం వేడుకల సందర్భంగా ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి వ్యక్తి మీ పట్ల అభిమానం చూపించి ఈ బ్లెస్డ్ హోమ్కి ఒక ఉన్నత స్థానం రావాలనే ఆశతోటి అతను ఇక్కడ కావల్లో పుట్టి పెరిగి కావల్లోనే చదువుకొని ఒక ప్రయోజకుడయ్యి ఒక ఆ కుటుంబానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొని వచ్చి ఒక అమెరికాలో సెటిల్ అయ్యాడు. చూడండి, అమెరికాకు పోయినా కూడా ఇక్కడ లోకల్లో స్థానికంగా ఉండేవాళ్ళు మరవకూడదని, స్థానికంగా ఉండేవాళ్ళని విద్యతో ప్రోత్సహించాలని, వాళ్ళని ప్రయోజకులు చేయాలని ఎంతో కొంత అతనికి వచ్చే దాంట్లో కొంత సమయాన్ని హెచ్చించి, ఆర్థికంగా కూడా కొంత డబ్బును కూడా హెచ్చించి పేదలకు సహాయం చేయాలనే ఆలోచనతోటి, గొప్ప మనసుతోటి దేవుడు దీవించినటువంటి కట్ట నోయల్ని, అతని మనసు మీ పట్ల ఉండి మీకు ఈరోజు అతని పుట్టినరోజు సందర్భంగా మర్చిపోకుండా మీకు అందరూ కూడా ప్రొవిజన్ కానీ ఈరోజు భోజనం కానీ సిద్ధపరిచినందుకు ప్రత్యేకంగా అతనికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మీరందరూ కూడా బాగా చదువుకొని ప్రయోజకులు కావాలనేది ఈ బ్లెస్డ్ హోము ముఖ్య ఉద్దేశము. మరి మీరు కూడా బాగా చదువుకొని మంచి ప్రయోజకులయ్యి సహోదరుడు మన నోయల్ రాజు గారు ఏ విధంగా అయితే స్టేట్స్కి పోయినారో అదే విధంగా మీరు కూడా బాగా చదువుకొని స్టేట్స్కి వెళ్ళి మళ్ళీ ఈ బ్లెస్డ్ హోమ్కి మీరు సహాయం చేసేవారుగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.